స్పర్శతో, నీ స్పర్శతో దేవా నీ స్పర్శతో.
పక్షవాత రోగికి స్వస్థతను ఒసగినావు.
నీ స్పర్శతో దేవా నీ స్పర్శతో.
రక్తస్రావ రోగిని తాకి స్వస్థపరచావు.
నీ స్పర్శతో దేవా నీ స్పర్శతో.
పక్షవాత రోగికి స్వస్థతను ఒసగినావు.
నీ స్పర్శతో దేవా నీ స్పర్శతో.
రక్తస్రావ రోగిని తాకి స్వస్థపరచావు.
నీ స్పర్శతో దేవా నీ స్పర్శతో.
నీట మునుగు పేతురును నీ చేతితో లేపావు. ఐదు వేల మందికి ఆహారమునిచ్చావు.
నీ స్పర్శతో దేవా నీ స్పర్శతో, నీ స్పర్శతో దేవా నీ స్పర్శతో.
దేవా నీ స్పర్శతో నన్ను కరుణించుము, దీవించుము, నన్ను తాకుము. దేవా నీ స్పర్శతో.
పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథునియందు ప్రియ సహోదరి సహోదరులారా, సంస్కృతంలో ఒక శ్లోకం ఈ విధంగా ఉంటుంది. అజ్ఞః సుఖమారాధ్యతే సుఖమారాధ్యతే విశేషజ్ఞః జ్ఞానలవ దుర్విదగ్నం బ్రహ్మపి నా రంజయతి అని. అంటే దీని అర్థము అజ్ఞః సుఖమారాధ్యతే, అజ్ఞానంతో ఉన్నటువంటి వాళ్ళను, ఏమీ తెలియనటువంటి వాళ్ళను మనము మెప్పించగలము, ఒప్పించగలము అని. సుఖమారాధ్యతే విశేషజ్ఞ అంటే విశేషమైనటువంటి జ్ఞానం కలిగినటువంటి వారిని కూడా మనము ఒప్పించగలము, మెప్పించగలము అని. జ్ఞానలవ దుర్విదగ్నం అనగా తమకే అన్ని తెలుసు అని ఒక విధమైనటువంటి గర్వంతో దహించుకొని పోయేటువంటి వారిని బ్రహ్మపి దేవుడు కూడా నా రంజయతి అంటే వాళ్ళని మెప్పించలేడు, ఒప్పించలేడు అనేటువంటిది దీని తాత్పర్యం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అవును, ఇది అక్షర సత్యం. ఈనాటి సువిశేష పఠనంలో ఇలాంటి కోవకు చెందినటువంటి వారిని మనము చూస్తూ ఉన్నాం. వాళ్ళే సద్దుకయ్యులు. ఈ సద్దుకయ్యులు తమ మేధస్సు మీదే ఆధారపడి జీవించినటువంటి వాళ్ళు. యూదా కోవలల్లో ఒక కోవకు చెందినటువంటి వీళ్ళు పాత నిబంధనలో ఉన్నటువంటి కేవలం మొదటి ఐదు గ్రంథాలని స్వీకరించి అంగీకరించినటువంటి వాళ్ళు, పైగా పునరుత్థానాన్ని నమ్మనటువంటి వాళ్ళు ఈ సద్దుకయ్యులు. అలాంటి ఈ సద్దుకయ్యుల బృందం ఒకసారి ప్రభు దగ్గరికి వచ్చి పునరుత్థాన విషయమై ఒక ప్రశ్నను ప్రభు ముందు ఉంచుతారు. దానికి జవాబును వారు కోరుతారు. ప్రభు ముందు ఈ ప్రశ్నను, ఊహాజనితమైనటువంటి సంఘటనను వాళ్ళు ఉంచడం ద్వారా ఏదో ప్రభువు నుండి జవాబును పొందుకుని నిత్య జీవాన్ని పొందటానికి కాదు, కానీ ప్రభువును ఇరకాటంలో పెట్టడానికి, మతపరమైనటువంటి సంకటములో ఉంచటానికి వారు సంధించినటువంటి ప్రశ్న ఈ ఊహాజనితమైనటువంటి ప్రశ్న. పునరుత్థానాన్ని నమ్మనటువంటి ఈ సద్దుకయ్యులు ప్రభు చెంతకు వచ్చి మార్కు శుభవార్త పన్నెండు పన్నెండవ అధ్యాయము తొమ్మిదో పంతొమ్మిదవ వచనంలో ఈ విధంగా ఉంటుంది. బోధకుడా, ఒకడు సంతానము లేక మరణించిన ఎడల వాని సోదరుడు ఆ వితంతువును వివాహమాడి అతనికి సంతానము కలుగజేయవలెనని మోషే ఆజ్ఞాపించెను కదా. ఒకానొకప్పుడు ఏడుగురు అన్నదమ్ములుండిరి. అందు మొదటివాడు పెండ్లాడి సంతానము లేకయే మరణించెను. రెండవ వాడు ఆ వితంతును వివాహమాడి వివాహమాడెను, కానీ అతడును సంతానము లేకయే మరణించెను. మూడవ వానికి ఆ గతియే పట్టెను. అట్లే ఏడుగురుకును సంభవించెను. తుట్ట తుదకు ఆమెయు మరణించెను. ఆ ఏడుగురు సోదరులు ఆమెను వివాహమాడిరి కదా, పునరుత్థాన కాలమున ఆమె ఎవరి భార్యయగును అనేటువంటి ఒక ప్రశ్నను ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా ప్రభు యేసు ముందు వాళ్ళు ఉంచుతారు. ఈ విధంగా విశ్వాస సత్యమైనటువంటి పునరుత్థానాన్ని తమ మానవ మేధస్సు ద్వారా అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తారు ఈ సద్దుకయ్యులు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రభు యేసుక్రీస్తు ప్రభువు ఆ ప్రశ్నకు చక్కనైనటువంటి సమాధానం ఇస్తూ ఏమని పలుకుతాడంటే, మీరు లేఖనములను దేవుని శక్తిని ఎరుగక పొరబడుచున్నారు. పునరుత్థానమైన పిదప మానవులు మానవులు వివాహం చేసుకొనరు, వివాహము చేయబడరు, పరలోకమందలి దూతల వలె ఉందురు అనేటువంటి ఒక చక్కనైనటువంటి అర్థవంతమైనటువంటి సమాధానాన్ని లేఖనముల నుండి తీసుకొని వాళ్ళకు చెబుతారు క్రీస్తునాథుని యందు ప్రేమటువంటి దేవుని బిడ్డలారా. ఆయన చెబుతూ ఏమంటాడంటే, నేనే అబ్రహాము దేవుడను, నేనే ఈసాకు దేవుడను, నేనే యాకోబు దేవుడను అని మండుచున్న పొద నుండి దేవుడు పలికిన దానిని మోషే గ్రంథమందు మీరు చదవలేదా? ఇది మృతుల పునరుత్థాన ప్రస్తావన కాదా? మీరు పూర్తిగా పొరబడుచున్నారు. ఆయన సజీవులకే దేవుడు కాని మృతులకు కాదు అని ప్రత్యుత్తరం ఇచ్చెను అని పలుకుతాడు. ఈ విధంగా దైవ సత్యాలను, విశ్వాస సత్యాలను, విశ్వాస రహస్యాలను తమ మేధస్సుతో అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేసినటువంటి సద్దుకయులకు చెంపపెట్టుగా లేఖనములలో నుండి చక్కని సాదృశ్యం తీసుకొని ప్రభు వారికి సమాధానం చెప్తాడు. క్రీస్తునాథుని యందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈనాడు చాలామంది మనలో కూడా మన మేధస్సు పైనే ఆధారపడుతూ, మన హ్యూమన్ రీజన్ మీదే ఆధారపడుతూ ఎన్నో విషయాలను మనము అర్థం చేసుకోవాలనుకుంటాం. అవును, మానవ మేధస్సు అవసరమే. హ్యూమన్ రీజన్ అనేటువంటిది మనిషికి ముఖ్యమైనటువంటిది. అయితే మానవ మేధస్సుకు, హ్యూమన్ రీజన్కు ఒక పరిమితి అనేటువంటిది ఉంది. ప్రతి ఒక్క దాన్ని మానవ మేధస్సుతో అర్థం చేసుకోవడానికి మనం ప్రయత్నం చేస్తే, మరి ముఖ్యంగా మన విశ్వాసపరమైనటువంటి సత్యాలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తే, ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనము దేవునికి దూరమయ్యేటువంటి ప్రమాదం ఎంతైనా ఉంది. విశ్వాస సత్యాలలో ప్రతిదీ నాకు అర్థం కావాలి, ప్రతిదీ నేను లాజికల్గా అర్థం చేసుకోవాలంటే మనం పొరబడినట్లే. ఉదాహరణకు త్రిత్వైక సర్వేశ్వరుని మనం అర్థం చేసుకోవాలనుకోవడం, లాజికల్ థింకింగ్గా దానిని మనము అర్థం చేసుకొని ముందుకు సాగాలనుకోవడం కూడా పొరపాటు. ఈ విధంగా ఎన్నో విశ్వాస సత్యాలు, మరియ తల్లి గురించి, ఆమె కన్యత్వం గురించి, ఆమె యొక్క గర్భ ఫలాన్ని గురించి, ఈ విధంగా మనము విశ్వాస సత్యాలను దృఢమైనటువంటి నమ్మకంతో మనము ముందుకు సాగాలి. కానీ మన మానవ మేధస్సును అందులో ఉంచి లాజికల్ థింకింగ్గా దానిని మనం అర్థం చేసుకో చేసుకోవడానికి ప్రయత్నం చేస్తే మనము దేవుని నుండి దూరం అవ్వడము ఖాయం. ప్రియమైనటువంటి సహో మన జీవితంలో ఎదురయ్యేటువంటి అనేక సమస్యలకు కారణం కూడా ఇదే. కొన్నిసార్లు దేవుడు మన జీవితంలో కొన్ని సంఘటనలు జరిగిస్తాడు. దానికి సమాధానాలు మనకు తెలియకపోవచ్చు, కానీ ఆ జరిగేటువంటి సిచ్యువేషన్స్, సంఘటనలు ఆ దైవానికి మాత్రమే తెలుస్తాయి. ఎందుకు నా జీవితంలో ఈ విధంగా జరుగుతుంది, ఎందుకు నా జీవితంలో ఈ విధంగా అనారోగ్యం ఉంది, ఎందుకు నా జీవితంలో ఈ విధంగా, మా కుటుంబంలో ఈ విధంగా మరణాలు సంభవిస్తున్నాయి అని కొన్నిసార్లు ఆలోచిస్తూ సమాధానాన్ని వెతుక్కోవడానికి మనం ప్రయత్నం చేస్తూ దేవునికి దూరమయ్యేటువంటి స్థితిలోనికి మనం పోతాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అలాంటివి అర్థం చేసుకోవాలంటే దేవునితో అతి అతి దగ్గర సంబంధం కలిగి ఉండాలి.
ఆయనతో సాన్నిధ్యం మనము, సన్నిహితము మనం కలిగి ఉండాలి. దానిని ఏమంటారంటే getting closer to God in deepest getting closer to God అంటారు. అంటే దేవుని యందు అచంచలమైనటువంటి విశ్వాసం ఎవరికైతే కలిగి ఉంటుందో అలాంటి వారికి ఈ నిగూఢ రహస్యాలు తెలుస్తాయి. దానికోసం మనకు దైవిక జ్ఞానం అనేటువంటిది చాలా ముఖ్యం. ఈ దైవిక జ్ఞానం ఎలా వస్తుందంటే ప్రభువుతో మనము మమేకమైనప్పుడే. ఎప్పుడయ్యా మనం ప్రభువుతో మమేకమవుతాము అంటే ప్రార్థనలు. ఎవరైతే ప్రార్థనలో దేవునితో మమేకమవుతారో అనేక సమాధాన అనేక ప్రశ్నలకు సమాధానాలు మనకు తెలుస్తాయి. అనేక సమాధానాలు మనము ప్రార్థనలో రాబట్టుకోవచ్చు. కనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అలాంటి వారికి నిగూఢ రహస్యాలు కూడా, దైవ రహస్యాలు కూడా వారికి ఎరిగించబడతాయి. అదే ఎంతోమంది పునీతుల జీవితంలో కూడా జరిగింది. కనుక మనం క్రైస్తవులంగా, దేవుని నమ్మినటువంటి బిడ్డలుగా కొన్నిసార్లు మన మేధస్సు మీదే ఆధారపడి జీవించేటువంటి ప్రమాదం ఉంది. కనుక ఆ తత్వాన్ని, ఆ ప్రమాదాన్ని నుండి మనం బయటపడాలని దేవుని మీద ఆధారపడి ఆయనే సకల జ్ఞానానికి నిలయము, ఆధారభూతమని జీవిస్తూ నమ్ముతూ దేవునికి దగ్గర అవుదాం. ఆయన దీవెనలు పొందుకుందాం. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. దగ్గర అవుదాం. ఆయన దీవెనలు పొందుకుందాం. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.